రక్షాబంధన్ పర్వదినాన్ని పురస్కరించుకుని సోమవారం సత్యసాయి జిల్లా గోరంట్ల మండల కేంద్రంలోని ఓం శాంతి భవన్లో పెద్ద ఎత్తున వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా రజనీ సిస్టర్ మరియు బలరాం గుప్తా ఆధ్వర్యంలో గోరంట్ల మండలంలోని పాత్రికేయులకు రాఖీలు కట్టి వేడుకలు ప్రారంభించారు. ఈ సందర్భంగా రజనీ సిస్టర్ మాట్లాడుతూ రాఖీ పండుగ ప్రాముఖ్యత, సమాజంలో ప్రతి ఒక్కరూ సోదరభావంతో మెలగాల్సిన ఆవశ్యకతపై వివరించారు.
కలవాలన్నమాట. లేదంటే మీరందరూ ఒక చోట దొరకరు కదా.
10 గంటలకు అక్కడికి వెళ్ళాలి.
పోలీస్ స్టేషన్ కూడా 10. పోలీస్ స్టేషన్ కూడా 10.
అయితే అందరూ రాడా? అందరూ కలిసి ఉన్నారు. ఇప్పుడు బయటకి, ఇప్పుడు ఇంటికి మాకు ఇంటిమేషన్ ఇస్తే పోదాం. ఇప్పుడు దీనిలో మీ వృత్తిలో ఈయన అన్ని దానిలోనే బాగా కవరప్ చేసేస్తాడు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇష్టం అన్న.
35 ఏళ్ళు, 35 ఇయర్స్ అంట. అదే అదే చూస్తామా, పీరియడ్ తెలియదు. నువ్వు అబ్బా?
25.
25. ఏమో మీడియా. మేము స్వామికి ఎందుకు దగ్గరగా ఉంటామంటే, ఆయన ఉండేది మాకు స్థానం దగ్గరలో ఉన్నాడంటే లబుక్కున దొరికేస్తా అంటాం అనమాట. అంతే, వేరేం లేదు. అందరూ మాకు కావాల్సిన వాళ్ళే కొందరు. మా చిన్న సన్మానం అంతే. వస్తారు. మా ఊరి పేరు తీసుకురావాలి బాగా.
చేస్తూ ఉన్నాను.
ఈ రక్షాబంధన కార్యక్రమంలో ఈరోజు మొదటి రోజు, ఇది వారం రోజులు కూడా నడుస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ మీతోనే ప్రారంభిస్తున్నాం.
చిన్న కానుక ప్రసాదం. రండి.
ఇది వారం రోజులు కూడా నడుస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ మీతోనే ప్రారంభిస్తున్నాం.
సహోదర బంధానికి గుర్తుగా జరుపుకుంటూ ఉంటాం. ప్రతి ఒక్క చెల్లెలు తన అన్నకి రాఖీ కట్టి తనని రక్షణ చేయమని చెప్పి అడుగుతూ ఉంటుంది. రక్షాబంధన్ అంటేనే సహోదర బంధానికి గుర్తు, అట్లాని మనం జరుపుకుంటూ ఉన్నాం. కానీ ఈరోజు మనం ప్రపంచాన్ని చూసినట్లయితే ఈ సహోదర భావమే చాలా కరువు అయిపోతూ ఉంది. మనం ఈరోజు ప్రపంచంలో ఏదైతే దృశ్యాల్ని చూస్తూ ఉన్నామో, స్వతంత్ర దినం రోజు ప్రపంచమంతా, భారతదేశం అంతా స్వతంత్రం యొక్క వేడుకల్ని జరుపుకుంటూ ఉండింది. మనకు కూడా అనిపించింది అనమాట, మనం పరాయి దేశం నుండి స్వతంత్రులుగా అయిపోయేసేసినాము అట్లా అని. కానీ మనిషి యొక్క ఆగడాలు చెబుతూ ఉన్నాయన్నమాట, మనం ఇంకా స్వతంత్రులు అవ్వలేదు, ఇంకా మనం బంధించబడే ఉన్నాము అట్లా అని చెప్పేసి. కాకపోతే మనం దేని చేతిలో బంధించబడి ఉన్నామో మనకు అర్థం కూడా కావడం లేదు. ఎందుకంటే మన పూర్వీకులు పరాయి దేశంలో బంధించబడి ఉంటే మనం చాలా దుఃఖంగా ఉంటాము అని చెప్పి ఎంతో పోరాడి ప్రాణాలకి ఒడిగట్టి మనకు స్వతంత్రాన్ని తెచ్చిపెట్టినారు. కానీ ఈ రోజు కూడా మనం మన లైఫ్లో దుఃఖం, అశాంతి, చింతలు ఇవన్నీ ఉంటూనే ఉన్నాయి. సో ఇది చెప్తూ ఉందన్నమాట, మనం ఇంకా బంధించబడి ఉన్నాము, మనం బంధనాలకు మధ్యనే ఉన్నాము అట్లా అనేటువంటి. కానీ ఇది ఏ రకమైనటువంటి బంధనో మనకు కూడా తెలియడం లేదు. ఎందుకంటే ఒక వ్యక్తిని చూసినట్లయితే మన లోపలే ఉండేటువంటి కోపం కావచ్చు, ఆవేశం కావచ్చు, చింత చేయడం కావచ్చు, ప్రతి చిన్న విషయానికి టెన్షన్ అవ్వడం కావచ్చు, వీటన్నింటి చేతిలో మనం బంధించబడి ఉన్నాం. వీటి కారణంగా దుఃఖాన్ని అనుభవం చేస్తూ ఉన్నాం. సో మనమందరం వీటి నుండి రక్షించబడాలి. ఎప్పటి వరకు మన లోపలే ఉండేటువంటి ఈ ఫీలింగ్స్ నుంచి మనం ముక్తులు కామో అప్పటి వరకు మనం నిజమైనటువంటి స్వతంత్రులు కాలేము. మన జీవితంలో శాశ్వతమైనటువంటి సుఖం, శాంతి యొక్క ప్రాప్తి కూడా దొరకదు. సో ఇవన్నింటి నుంచి మనల్ని ముక్తులుగా చేయగలిగినటువంటి వాడు పరమాత్మ మాత్రమే. ఎందుకంటే ఈ సహోదర భావం మనకు ప్రతి ఒక్కరి పట్ల రావాలి. ఎప్పుడు ప్రతి ఒక్కరి పట్ల మనకు ఆ సహోదర భావం వస్తుందో అప్పుడు మనం ఈ ప్రపంచాన్ని, సమాజాన్ని ఒక సుందరమైనటువంటి, శ్రేష్టమైనటువంటి సమాజంగా నిర్మించగలుగుతాం. కానీ మనందరికీ మధ్య అలాంటి సహోదర భావం భగవంతుడు ఒక్కడు అని గుర్తించడం వల్ల వస్తుంది. మనమందరం ఒకే సృష్టిలో ఉన్నాం. మనకు ఒక్కొక్కరికి ఒక్కొక్క సృష్టిని భగవంతుడు నిర్మించి ఇవ్వలేదు, ఒకే సృష్టిలో ఉన్నాం. మరి అలాంటప్పుడు సృష్టిని నిర్మించినటువంటి వాడు మాత్రం వేరు వేరు ఎట్లా అవుతాడు? మనం మనల్ని విభజించుకొని మనల్ని నిర్మించినటువంటి వాడిని కూడా మనం విభజించుకొనేస్తూ ఉన్నాం. ఎప్పటి వరకు మన అందరి లోపల ఈ ఒక భావం జాగృతం కాదో, మనల్ని నిర్మించినటువంటి వాడు, సృష్టించినటువంటి వాడు ఒక్కడే ఉన్నాడు అనే భావం ఎప్పటి వరకు జాగృతం కాదో మనకు మధ్య కూడా అలాంటి ఒక సహోదర భావం అనేది రావాలి. సో బ్రహ్మకుమారి సంస్థ ఈ ఒక విషయాన్ని పూర్తి ప్రపంచానికి అర్థం చేపించడానికి ప్రయత్నిస్తూ ఉందన్నమాట. మనల్ని అందరినీ నిర్మించినటువంటి వాడు, సృష్టించినటువంటి వాడు ఒక్కడేను, అతను కూడా నిరాకారంగా జ్యోతిర్బిందు స్వరూపంలో ఉన్నాడు.
ఎందుకంటే పరమాత్మ మనలాగా శరీర భావం కలిగినటువంటి వాడు కాదు, శరీర భావానికి అతీతంగా ఉండేటువంటి వాడు. కాబట్టి ప్రతి ఒక్క ధర్మం వెలుగుకి ప్రాధాన్యత ఇస్తూ ఉంది. భారతదేశంలో హిందూ ధర్మంలో అయితే దీపం వెలిగించి భగవంతుడిని ప్రకాశంగా, జ్యోతిర్బిందువుగా గుర్తిస్తూ ఉన్నాం. ముస్లిమ్స్ అయితే నక్షత్రాన్ని చూపించి భగవంతుడు ఒక నూరని చెబుతూ ఉన్నారు. క్రిస్టియన్స్ అయితే కొవ్వొత్తిని వెలిగిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క ధర్మంలో కూడా వెలుగుకి ప్రాధాన్యతనిస్తూ ఉన్నారు. ఎందుకంటే మనం ఎవరిని అయితే భగవంతుడిగా భావిస్తూ ఉన్నామో అతను ఇలాంటి శరీర రూపంతో అయితే లేడు, శరీర రూపానికి అతీతంగా ఉన్నాడు. అతడినే మనమందరం కొలుస్తూ ఉన్నాం కూడాను.